ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో ఈ నెల పద్నాలుగవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించి అనంతరం స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే మందుల సామేలు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ ఎంత?
అంటే
ఏది ఉన్నా ఒక కిలోమీటర్ లోపలనే ముందు వర్కౌట్ చేసాం. మనం ఏం చేస్తామంటే ఈ వర్కౌట్ మొన్న చూసాం కదా,
ఇప్పుడు ఒకటి సార్, కలెక్టర్ గారు ఉత్తమ్ సార్ దగ్గర మీటింగ్ పెట్టేప్పుడు దగ్గర ఉండని చెప్పి
అదే చేస్తున్నాము.
ఉంటే పెట్టుకో, అలా లేదు. అయితే అక్కడ నో నో ఒకటి మీటింగ్ డిస్టర్బ్ కావద్దు, ప్లస్ సఫిషియంట్ పార్కింగ్ ఉండాలి.
దీని లొకేషన్ ఇక్కడ
ఓకే, అలా పార్కింగ్ అనేది జామ్ అయిపోయి ఆ వెహికల్ అనేది కలగకుండా మీకు ఇబ్బంది అవుతాం.
కొంచెం వెనక జరుగు బాబు, ఒక్క స్టెప్ వెనక జరుగు బాబు, కొంచెం ఒక స్టెప్ తీసుకొని కొంచెం వెనక జరుగు.
సో ఎనీవే.
ఇక్కడ కనిపించాడు పట్టుకో.
బండి ఒకటి ఉంటే వాళ్ళు రోడ్ల మీద బండ్లు అయితే మనకు ఫ్రీ మూమెంట్ కూడా.
జుకో జర, ఆగి జుకో, ఆగి జుకో అన్న.
వయా సూర్యాపేట నుంచి వచ్చేవి కానీ ఇక్కడ నుంచి వచ్చేటువంటి కర్నూలు సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ విధంగా అలో చేస్తాం.
ముందు थोड़ा सामने ऐसा, बस बस, वेरी गुड, పర్ఫెక్ట్ శంకర్ అన్న, Right.
So it is near to the.
సరే, గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రి లక్ష్మణ్ గారు, నేను ఎంపీ గారు ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ పద్నాలుగో తారీఖు ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఏర్పాటు చూసుకుని ఇక్కడి నుంచి తుంగతుర్తి పోయి తుంగతుర్తి నుంచి హైదరాబాద్ పోతాము. కలెక్టర్ గారు just convey to the helicopter pilots and S P గారు కూడా కన్వే చేసి. ఓకే, సరే. మరి ముందుగా వేదిక ఉన్న పెద్దలందరికీ, నాకు ఎంతో ప్రియమైన తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రత్యేకంగా మీడియా మిత్రులు, మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు గౌరవనీయులు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు లక్ష్మణ్ గారు నా చిరకాల మిత్రుడు. వారిని చూసి ప్రతి కార్యకర్తకి వారు ఒక ఆదర్శం. వారు సర్పంచ్ నుంచి జిల్లా పరిషత్ మెంబర్ వరకు, జిల్లా పరిషత్ చైర్మను, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మను, సుదీర్ఘ పోరాటం తర్వాత ఎమ్మెల్యే అయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో సామాజిక న్యాయం కట్టుబడి ఉందో మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఒక మాదిగ బిడ్డకి మంత్రి పదవి ఇవ్వాలి అని సామాజిక న్యాయంగా కట్టుబడి మాదిగల కోరిక మేరకు వర్గీకరణ చేయడమే కాదు, ఒక మాదిగ బిడ్డ క్యాబినెట్లో ఉండాలి, రాష్ట్రానికి దిశ దశ దిశ నిర్దేశించే క్యాబినెట్లో ఉండాలని చెప్పి ప్రియ మిత్రుడు అడ్లూరు లక్ష్మణ్ గారిని ఈ మధ్య కాలమే రాష్ట్ర మంత్రిని చేసి టీఆర్ఎస్ గవర్నమెంట్లో పదేండ్ల పాటు, నేను లెక్కలతో సహా చెప్తాను మీకు, పదేండ్ల పాటు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏనాడు కూడా పూర్తిగా ఓపెన్ అప్ చేసి, ప్రక్రియ ఓపెన్ అప్ చేసి అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పలేదు. బై ఎలక్షన్స్ అప్పుడు హుజూరాబాద్ బై ఎలక్షన్లో, మునుగోడు బై ఎలక్షన్లో, ఇంకా ఎలక్షన్ వస్తానో ఏదో కొద్ది కొద్దిగా చేసింది. కానీ ఈరోజు జనాభాలో అర్హత ఉండే వాళ్ళందరికీ అందరికీ అర్హత ఉండే వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తాము. రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తామని చెప్పి మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్లో ఇంకా గట్టి కొట్టాలి.
ఇది స్వతంత్ర భారతదేశంలో ఒక చరిత్ర సృష్టిస్తున్నాము. ఆహార భద్రత ఆహార భద్రత అంటే ఫుడ్ సెక్యూరిటీ. మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చింది. వారి కల నెరవేరే విధంగా జనాభాలో అందరికీ, అంటే అర్హత ఉండే అందరికీ కడుపు నిండా మంచి క్వాలిటీ తినే విధంగా ఉండే సన్నబియ్యం ఇస్తుంది మన ప్రభుత్వం. అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వబోతుంది మన ప్రభుత్వం అనే విషయం మనం అందరం గమనించాలి. సన్నబియ్యం కార్యక్రమం హుజూర్ నగర్ నుంచి మొదలుపెట్టినాం. రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం తుంగతుర్తి నుంచి మొదలు పెడుతున్నాం. దీని యొక్క ప్రత్యేకత, దీని యొక్క ఎందుకు ఇది చరిత్రలో నిలబడిపోయే విషయం కూడా మీకు చెప్తున్నా. మీ అందరికి తెలుసు, నేను చాలా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నా. ఆరుసార్లు ఎమ్మెల్యే ఉన్నా, ఒకసారి ఎంపీ ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా, పోయినసారి మంత్రి ఉన్నా, ఈసారి మంత్రి ఉన్నా. కానీ నాకు ఎక్కువ సంతోషం, సంతృప్తి ఇచ్చిన విషయాలు జనానికి అందరికీ తెల్ల బియ్యం ఇవ్వడం, సన్న బియ్యం ఇవ్వడం, అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఎందుకంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఏముంటుంది? జనాభాలో సుమారు ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, యావత్ మంత్రివర్గం నిర్ణయం తీసుకొని ఇది ఒక చాలా చారిత్రాత్మక నిర్ణయంగా మీరు మీరు గుర్తించారు. ఈ విధంగా కని విని ఎరగని, మీరు ఎరగని రీతిలో ఈ మిగిలిపోయిన మూడున్నరేళ్లలో తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి కూడా నేను సభాముఖంగా మాట్లాడుతున్నాను. తాటిపాముల తిరుమలగిరి మండలమే కాదు, యావత్ తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి మాకెంత శక్తి ఉంటే అంత శక్తి తప్పనిసరిగా ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి ఉపయోగిస్తా అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఆల్రెడీ శామ్యూల్ ఎంబడి పడుతూనే ఉండు. జూనియర్ కాలేజ్ విషయం, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ విషయం, రోడ్ల విషయం, మరి చెక్ డ్యాంల విషయం, దేవాదుల నీళ్లు తీసుకురావాలని చెప్పే విషయంలో ఆయన నిరంతరం కొట్లాడుతున్నాడు. తప్పనిసరిగా ఆ దిశలోనే మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి నేను మనం చేస్తున్నాం.
ఈయన వచ్చిండు. కనుక ఈ రేషన్ కార్డు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి స్వహస్తాల మీదుగా ఈ తుంగతుర్తి నియోజకవర్గం, పేద నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఒక ఉద్యమకారుడిగా నాకు అవకాశం ఇచ్చిన ఉత్తమ్ సార్కు నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తా ఉన్నాను. నేను తర్వాత నేను నిన్న మొన్న ఒక నెల రోజులు మీద తిప్పలు పడ్డా. వెళ్ళిపోయే కార్యక్రమం ఇది. ఇది ప్రిపరేషన్ మీటింగ్, ఇది ప్రిపరేషన్ మీటింగ్. ఇది నూట యాభై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మనకు, దాదాపు తండాలు ఉన్నాయి. కనుక జనం కూడా ఏ విధంగా తరలి రావాలంటే ఉత్తమ్ సారు తర్వాత సీఎం గారు చాలా మీటింగ్లు చూసిండ్రు వాళ్ళు. కానీ ఈ మీటింగ్ ఒక తనిఖీలు ఉండాలి. ఎందుకంటే ఈ మీటింగ్ ఎందుకు తనిఖీలు ఉండాలనుకుంటారు? నేను ఒకనాడు వస్తే నాకు యాభై రెండు వేల మెజార్టీ ఇచ్చింది ఈ నియోజకవర్గం. మొత్తం ముప్పై ఎనిమిది ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఓట్లు వేసింది నాకు. కానీ ముప్పై ఎనిమిది వేల సగం అన్న రావాలి, అంటే దగ్గర దగ్గర ఎనభై వేల మంది రావాలి మనకు. కనుక దాన్ని లక్షకు రీచ్ చేసుకోవడానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లె, యూత్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ అందరూ కూడా చేసుకొని ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు ముందు వరుస నిలబడి గౌరవనీయులు మన ఎంపీ గారు దీన్ని అంతా కోఆర్డినేషన్ చేస్తారు. ఇప్పుడు మనం రోజంతా ఇక్కడనే ఉంటారు కనుక ముఖ్య నాయకులందరూ పిలుచుకొని పిలుచుకొని వారు కోఆర్డినేషన్ చేస్తారు. కనుక మనమందరూ కూడా వారి మాట విని ముందు వరుస నిలబడి మనము శాలిగారు నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ మనకు జీ కొత్తపల్లి దాకా, ఇలా మన కొత్తపల్లి నుంచి మొదలు పెట్టుకుంటే తాటిపోవాలి దాకా ఎన్ని గ్రామాలు అంచులంచులు ఉన్నాయి, తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి జిల్లాలో ఉన్నది ఈ నియోజకవర్గం. రెండు మండలాలు యాదాద్రికి, ఆరు మండలాలు సూర్యాపేటకు, ఒక మండలం నల్గొండకు ఉంది. కనుక అన్ని కూడా మనం సమన్వయం చేసుకొని బ్రహ్మాండమైన జనాన్ని తరలివచ్చి ఇది ఒక చరిత్ర నిలబడే సంఘటన ఇది. ఎందుకంటే రేషన్ కార్డ్స్ ఇక్కడి నుంచే ప్రారంభించునని రాష్ట్ర చరిత్రలో లిఖించబడుతుంది. అందుకోసమనే తెలంగాణ ఉద్యమం కూడా ఏ విధంగా అయితే ప్రారంభమైన చరిత్ర లిఖించబడిందో తుంగతుర్తి కూడా లిఖించబడే చరిత్ర ఉంది. కాబట్టి మనమందరం కూడా సన్నద్ధమై, కార్యదీక్షలమై, కంకణబద్ధమై ఈ సభను జయప్రదం చేయడానికి సహకరించాలని చెప్పి మనం చేస్తూ.
ఆ గడ్డ ఆ ప్రాంతం నుంచి మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, ఎందుకంటే సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నాకు అండగా ఉన్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా సహచర అన్న, మా సామ్యుల్ అన్న, మన వర్గం మనకు కావాలి తమ్మి, మనం పోదాం పార్టీ ఢిల్లీకి అని చెప్పి మమ్మల్ని తీసుకుపోయినటువంటి మా సామ్యుల్ అన్న, కష్టకాలంలో నాకు ధైర్యం చెప్పి అన్ని విధాలా సలహా ఇచ్చినటువంటి పార్లమెంట్ సభ్యులు, దేశంలో ఎంపీ మన తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడి పార్లమెంట్ అతి తక్కువ కాలంలో భారతదేశంలో ప్రతి ఒక్క అంశంపై మాట్లాడినటువంటి మా ఎంపీ కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి గారు.